అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, ఘోర అగ్ని ప్రమాదంభారీగా మృతులు, పరిస్థితి దారుణం. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లోని చమన్ గంజ్ ప్రాంతంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఐదు అంతస్తుల భవనంలో మంటలు చెలరేగడంతో ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు దుర్మరణం చెందారు. మృతుల్లో దంపతులతో పాటు వారి ముగ్గురు పిల్లలు మరణించారు. ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ప్రేమ్ నగర్ ప్రాంతంలోని ఒక భవనంలో గత రాత్రి అగ్ని ప్రమాదం జరిగింది. మంటలు వేగంగా వ్యాపించాయి. ఈ ప్రమాదంపై సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు అక్కడికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నించారు. అయితే మంటలను అదుపు చేసేందుకు దాదాపు ఎనిమిది గంటల సమయం పట్టింది. ఈ ప్రమాదంలో భవనంలో నివాసం ఉంటున్న మహమ్మద్ డనీష్, అతని భార్య నజీన్ సబా, వారి ముగ్గురు కుమార్తెలు సారా, సిమ్రా మరియు ఇనాయా మరణించారని పోలీసులు తెలిపారు. అయితే ఈ భవనంలోని మొదట, రెండవ అంతస్తుల్లో షూ తయారీ కర్మాగారం ఉందని పోలీసులు తెలిపారు. అగ్ని ప్రమాదానికి కారణాన్ని తెలుసుకోవడానికి దర్యాప్తు ప్రారంభించినట్లు assistant commissioner of police Manjay Singh తెలిపారు. ఈ ప్రమాదానికి ఖచ్చితమైన కారణం తెలియలేదు. ప్రాథమిక అనుమానాలు షార్ట్ సర్క్యూట్, ఇంటర్నల్ వైరింగ్ లోపాల కారణంగా ప్రమాదం జరిగిందని సూచిస్తున్నాయి. షూ ఫ్యాక్టరీ పనిచేస్తున్న అంతస్తుల నుంచి మంటలు చెలరేగి ఉండవచ్చు. అగ్ని ప్రమాదం కారణంగా రెండు గ్యాస్ సిలిండర్లు పేలిపోయాయి. ఇది పరిస్థితిని మరింత దారుణంగా మార్చింది అని ఏసీపీ మంజయ్ సింగ్ అన్నారు. అగ్ని ప్రమాదం నేపథ్యంలో బిల్డింగ్ నుంచి పలువురిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చినట్లు చెప్పారు. మృతుల కుటుంబ సభ్యులు మాట్లాడుతూ భవనంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగాయి. ముగ్గురు పిల్లలు సహా ఐదుగురు మరణించారు. ఈ సంఘటన నిన్న రాత్రి ఎనిమిది ముప్పై నుంచి ఎనిమిది నలభై ఐదు గంటల మధ్యలో జరిగిందని తెలిపారు. ఇక మరణించిన దంపతుల మృతదేహాలను భవనం నాలుగవ అంతస్తు నుండి వెలికి తీసినట్లు అధికారులు తెలిపారు. Thank you for watching this video.